ఆనంద భైరవి రిసార్ట్లో తనకు లభించిన సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడున్న ఇన్స్పెక్టర్కి ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చూపిస్తుంది. అందులో సమీరా దర్శన్తో కలిసి రిసార్ట్కి వెళ్ళడం, శరణ్యతో సమీరా గొడవ పడడం ఇదంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. తను ప్రేమ పేరుతో మా అబ్బాయిని గతంలో మోసం చేయాలని చూసింది ఇన్స్పెక్టర్. నేను 2-3 సార్లు వార్నింగ్ కూడా ఇచ్చాను. తనే మా కోడల్ని ఏదో చేసి ఉంటుందని చెప్పి ఆనంద భైరవి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు సమీరా ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ పోలీసులు వెళ్ళిన తర్వాత సమీరా ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోవడంతో కానిస్టేబుల్ ఆనంద్కి ఫోన్ చేసి, మేడం సమీరా ఇంటి దగ్గర లేదు, లాక్ వేసింది, ఎక్కడికో పారిపోయినట్టుంది అని చెప్పి అంటూ ఉంటే తను ఎక్కడికి వెళ్ళదు, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కే వస్తుంది అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న అనన్య ఇంకా దొరికిపోతుందని భ్రమలో ఉంది పాపం అని చెప్పి తనలో తాను నవ్వుకుంటూ పక్కకు వచ్చి సమీరకి మెసేజ్ చేస్తుంది. నువ్వు సేఫే కదా అని చెప్పి సమీరకి మెసేజ్ చేయడంతో ఇకప్పుడు సమీర నేను సేఫ్గానే ఉన్నాను, కాసేపట్లో ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోతాను అని సమీర మెసేజ్ చేయడంతో అమ్మయ్య అని చెప్పి అనన్య హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఆనంద భైరవి ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటుంది. తర్వాత సమీర కార్లో ఉన్న డ్రైవర్తో, డ్రైవర్ కొంచెం ఫాస్ట్గా పోనివ్వు, ఫ్లైట్కి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అలా చెప్పిన కొద్దిసేపటికే సమీర నిద్రపోతుంది. డ్రైవర్ లాగా నటిస్తున్న రోహిత్ సమీరాని పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకుని వచ్చి, మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది దిగండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సమీర లేచి చూసేసరికి పోలీస్ స్టేషన్కి రోహిత్ తీసుకుని రావడంతో ఇక పోలీస్ స్టేషన్ని చూసి సమీర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మొత్తానికి ఆనంద్ అయితే రోహిత్తో కలిసి ఆ విధంగా ప్లాన్ చేసి సమీరాని పోలీస్ స్టేషన్కి రప్పిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.